మునగాకు పెసరపప్పు మునగాకుతో కూర చేస్తున్నాను. అందులో ఒక ఉల్లిగడ్డ, ఒక 4-5 పచ్చిమిరపకాయలు. ఎందుకంటే నేను పచ్చిమిరపకాయలు వేస్తానండి, కారం నేను. అట్లాగే ఒక కప్పు మునగాకు. ఇవన్నీ మన చెట్టుయేనండి. నాకైతే మీకు వీడియో చేయటానికి ఎంత హ్యాపీగా ఉన్నానో, అన్నీ మనయి అని చెప్పుకుంటూ ఉన్న చాలా గర్వం ఉంది. సో అలాగే దీంట్లో కొంచెం పసుపు వేస్తున్నాను. నా పసుపు చూస్తేనండి లగ్డంగ్ పసుపు, నాకు ఎంత హ్యాపీగా ఉందో. ఇది లగ్డంగ్ పసుపు, దీంట్లో కారమేను కదా అందుకని పసుపు. ఇవి ఉడకనిద్దాం. మునగాకు బెనిఫిట్స్ మీకు తెలుసు, పెసరపప్పు బెనిఫిట్స్ కూడా తెలుసు కదా. కందిపప్పు కంటే పెసరపప్పు బాగా ఆరోగ్యానికి మంచిది. కందిపప్పు అయితే గ్యాస్ ఫామ్ అవుతుందంట. ఇది కాకపోతే పెసరపప్పు ఎక్కువ నిలవ ఉండదు కూర, కొంచెం కొంచెం చేసుకుంటే బాగుంటుంది. అలాగే మునగాకులో 300 రోగాలకి నివారణ ఉంది. సో మన పసుపు లగ్డంగ్ పసుపులో కూడా 7 to 12% curcumin ఉంటుంది. ఇది మన దగ్గర పండించుకున్నది, మన తోటలోనిది, ఎటువంటి కల్తీ లేని పసుపు కనుక పచ్చిమిరకాయలు కూడా మనయే. సో మునగాకు మందే. సో పప్పు చేసుకుందామండి. పప్పు ఉడికిపోయింది. ఇందులో నేను ఈ యొక్క మామిడి కోరుకున్నాను కదా, అంటే చెక్కుకున్నాను, ఇది దాంట్లో వేస్తాను ఒక స్పూను. ఇదిగోండి, ఇది వేస్తే సరిపోద్ది, లేదంటే మళ్ళీ పులుపు ఎక్కువైపోతుంది. సో మనం కలిపేసుకొని ఇంకొక 2 నిమిషాలు ఉంచుకుంటే మన మునగాకు పచ్చి పెసరపప్పు అండ్ మామిడికాయతో ఈరోజు మన పప్పు కూర. సో దీన్ని తీసుకుని పోపు వేసుకుంటే సరే మస్తు ఉంటుందండి.
ఆరోగ్యానికి మంచిది. అప్పుడప్పుడు ఇట్లా చేయండి. సో ఇది పెసరపప్పు కనుక ఇటు ఎట్లా అంటే చక్కగా వచ్చేస్తుంది. సో అట్లాగే నేను పచ్చిమిరపకాయలు వేస్తాను ఇందులో. లాస్ట్లో ఉప్పు వేద్దామండి, ఉప్పు వేయలేదు. ఓకే, దించే ముందు పోపేసే ముందు ఉప్పు వేద్దాం. ఫ్రెండ్స్, నేను పప్పు పోపేస్తున్నాను. నేను వాడేదంతా పల్లి నూనె. సో మీ అందరికీ తెలుసు కదా, పల్లి నువ్వులు ఇదే వాడతాను నేను. సో కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లిగడ్డ, కరివేపాకు. పోపు వేగిపోయింది. ఇందులో కొంచెం ఇంగు వేస్తున్నాను, ఇట్లా పించు. ఎందుకంటే అన్నిట్లో నేను ఇంగు వేస్తానండి. ఇంకోటి ఇక్కడ చూసారా, ఐరన్ది ఇది. ఈ ఐరన్ దాంతో ఎందుకు నేను పోపేస్తున్నానంటే ఐరన్ రిలీజ్ అయ్యి మన శరీరానికి వస్తుంది కనుక. సో మన పోపు రెడీ అయిపోయింది. నేను దీంట్లో వేసేస్తున్నాను చూడండి. ఇది ఐరన్, ఇది మట్టిది, పడిందంటే పట్టమంటది. సో ఎట్లా ఉంది మన పప్పు కూర? నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ అండి, బాయ్ బాయ్.